హలో హాయ్ అండి. హాయ్ బోల్.
హాయ్.
టైం చూసారా ఎంత అయిందో? 6 అవుతుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? కాకు జాతే హే ఆమ్లాల్ని బోలు. మామిడికాయలకి వెళ్తున్నామండి. అక్కడ బండి పెడతారు. అసలు స్టార్టింగ్ ఒకసారి అయితే తిన్నాము, అప్పుడైతే బాగాలేదు కాయలు. వానలు పడితే బాగుంటాయి కదా. ఇప్పుడు అక్కడ బండి అయితే పెడుతున్నారు, వెళ్దాము. రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి. స్టార్టింగ్లో ఒకసారి అయితే తెచ్చారు మా ఆయన, బాగాలేదు అసలు టేస్ట్ అయితే. అక్కడికి వెళ్ళి కాయలు తీసుకుని వద్దాం. అమ్మ చూసారా డ్యాన్స్ చేస్తుంది. టికా చాందిని టికా. ఇంకోండి మా అమ్మాయి ఇంకా రెడీ అవుతుంది వెళ్తానికి. వెళ్దాం పదండి, రేట్లు ఎలా ఉన్నాయో చూసి వద్దాం, చూసి తీసుకుని వద్దాం. హాయ్. 6ంటికి కూడా ఎండ చూసారా, ఇంకా అయితే ఎండ అయితే వెళ్ళలేదండి. అదిగోండి అదే బండి.
డజన్ 200. రోజు 400 అయ్యి డజన్. చెప్తానే ఉంటాం, అయిపోయినాయి. తీసుకెళ్ళండి ఆ రేట్లో ఇంకేముంటాయి.
ఇంకా అక్కడైతే తీసుకోలేదండి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి, నాకు నచ్చలేదు. ఇంకా వేరే చోటుకైతే వచ్చాము. ఇక్కడైతే కాయ 50 చెప్పారు, 100కి 3 అయితే ఇచ్చాడు. రసాలు అయితే నచ్చలేదు నాకు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము రసాల కోసము. ఇక్కడైతే ఉన్నాయండి రసాలు. ఈ కొంచెం కొంచెం డాగు వస్తాయి కదండి, అవి అయితే 50కి 3 అయితే తీసుకున్నాను. కొంచెం డాగు మంచిగా చూసుకుని అందులో 3 కాయలు అయితే తీసుకున్నాను నేను, బాగున్నాయి. కార్తీ పక్కన వీడియో కాడుకో కార్తీ. ఇప్పుడేనండి వచ్చింది. పుట్టుకాడికి వెళ్ళాము. మా అమ్మాయి ఒకటే ఏడుపు తీ తీ అని తీసిద్దాం ముందు పనికి. ఏమేమి తీసుకొచ్చామంటే బయటికి వెళ్ళి ఏదో బ్రెడ్ ఒకటి తీసుకున్నాను, మామిడికాయలు తీసుకున్నానండి, బొబ్బట్లు బేకరీలో కాదు, ఇది సంగం నెయ్యిలో అమ్ముతారు, అయితే తీసుకున్నాను. ఇది ప్యాకెట్. మామిడికాయలు 3 కాయలు 100 రూపాయలు తీసుకున్నారు. నేను ఎలా తీసుకున్నానో కామెంట్ చేయండి. ఇంకా సంగం డైరీలో చిల్లర లేకపోతే ఇవి అయితే 2 ఇచ్చారు. అమ్మాయి ఏదో చేస్తుంది చూద్దాం ప్రయోగాలు. పాలు తెచ్చింది, చేస్తుంది ప్రయోగాలు. క్యా హోగేవో
Cold coffee.
Cold coffee అంట. ఐస్ అయితే పెట్టింది ముందు ఫ్రిడ్జ్లో, గ్లాసులో మూడిట్లో వేస్తుంది, ముగ్గురు ఉన్నాం కాబట్టి.
ఇదేంటి?
అది కాఫీతో చేసా.
కాఫీతో చేసిందంట. ఇలా ఇలా చేసింది చాలాసేపు. కాఫీ పంచదారా? కాఫీ చాక్లెట్ తినేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు, ఉండే ఉంటాయి.
హేనా?
బాగుంటాయి కాఫీ చాక్లెట్. చూద్దాం ఎలా చేసిద్దాం. అలా చేసిద్దంట దాన్ని. ఇందాక చాలాసేపు చేసా. ఎంతసేపు చేసావు? పావు గంట.
15 మినిట్స్.
50 మినిట్స్ చేసిందంట. స్పూన్ తీసుకొచ్చింది మళ్ళీ వెళ్ళి మా అమ్మాయి. పంచదార కూడా కరగల, ఇంకా సైడ్స్కి ఉంది. టేస్ట్ చూద్దాం. నేను ఫస్ట్ టైం ట్రై టేస్ట్ చూస్తున్నా ఎలా ఉండిద్దో.
मैं क्या करती हूँ देखो।
తింటుంది చూసారా ఏళ్ళది. పుట్టు దవాకో కాన్నా జబ్ నురుగు నురుగు ఆతా. కాఫీ పొడి దాలి నేనా ఉస్మే?
इसमें
ఓ దాలి నేనా. చూద్దాం ఎలా ఉండిద్దో. ఈ అమ్మాయి తినేస్తుంది. క్యా ఖాచి మా చా మంచ్.
చాక్లెట్.
ఇది అసలు ఇలాగో కాదో నాకైతే తెలియట్లా.
యూట్యూబ్లో చూసా.
యూట్యూబ్లో చూసి చేస్తుందంట. చూద్దాం. ఓకేనా? ఉంది, నేను తాగుతాను ఎలా ఉందో.
करना चाहिए వీడియో.
కెమెరా కాదా? టేస్ట్ చూద్దాం. ఏమో బాగానే ఉంది. మనం ఎప్పుడు తాగలేదు కాబట్టి
शक्कर.
సరిపోయింది. చల్లగా బాగుంది టేస్ట్. కాకపోతే ఫుల్ కాఫీ, క్యా కాఫీ పోతే Cold coffee అంట.
Cold coffee.
బాగుంది టేస్ట్.
లే పీనకో
సీదా బెట్ చాందిని పీ పిన్ దేగే పీ సీదా బెట్.
నక్కో సీదా బాత్
अच्छा है, సూపర్ నచ్చిందంట మా బుడ్డమ్మాయికి కూడా.
సూపర్ ఉంది.
ఆమె చేసిందిగా అందుకని సూపర్ ఉండిద్ది. బాగానే ఉంది, నాకు నచ్చింది నాకు కూడా. ఇంకా ఇదైతే మా అబ్బాయి వస్తాడు కదా, తనకు చేద్దామని ఉంచాము. ఒక్కసారికి లేపేసింది మా అమ్మాయి. మీసాలు వచ్చినాయి, మీసాలు. మా అమ్మాయి ఫేస్ భలే పెట్టింది. కాకతకే ఫేస్ ఎక్స్ప్రెషన్ అంట, నాకు రాదు అది బాగా పెట్టింది.
ఎక్స్ప్రెషన్.
క్యావుగే చాందిని, పంచదార ఉందంట అందులో. అవి బస్సులో రక్కాజా
Thank you.
Cut. బొబ్బట్లండి టేస్ట్ చూద్దాం. ఇది బేకరీలో కాదు, సంగం డైరీలో అప్పుడే వచ్చింది ఫ్రెష్గా. वैसा करियानी చాందిని కవర్ హాతా సీదా కాళ్ళెక్క అత్తాచు కవర్ కాడదా దేగే కాడుకో సార్ కవర్ కాడుకో they ఉసే సీదా
दो आए.
एक उतले एक. कैसा है चांदनी? अच्छा है, सही से अच्छा है? अच्छा नहीं है? अच्छा नहीं है? <laughs> బొబ్బట్ నచ్చలేదంట దానికి. ఫ్రెష్ ऐसा है ఫర్జానా?
ఫ్రెష్గా ఉంది, బాగుంది.
अच्छा नहीं किया अभी जो అసలు కన్నా మనం తిందాం. నాకు ఇష్టమైన తీసుకున్నా బొబ్బట్లు, బాగుంటాయి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.